భగవంతుని రూపముందా, రూపం లేదా? ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం తారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. సో ఇక్కడ ప్రశ్న ఏమంటే, భగవంతుడు ఆకారుడా నిరాకారుడా? భగవంతుని రూపముందా, రూపం లేదా? చాలామంది ప్రజలు అడిగేటువంటి ఒక ప్రశ్న ఇది. సో మనం ఏదైనా ప్రమాణం అనేది శాస్త్రం నుంచి మనం తీసుకోవాలి. ఒక వ్యక్తి ఏదో ఒక విధంగా చెప్పారు, ఇంకొక వ్యక్తి ఇంకో విధంగా చెప్పారని కాదు. సో ఇక్కడ Bhagavad-Gita లో ఏం చెప్పబడింది, Bhagavatamlo ఏం చెప్పబడింది, Vedas ఏం చెప్తున్నాయి, ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి, పురాణాలు ఏం చెప్తున్నాయి, ఇతిహాసాలు ఏం చెప్తున్నాయి. ఈ యొక్క వైదిక సంస్కృతిలో ముఖ్యంగా ప్రతి ఒక్కరు ప్రమాణంగా తీసుకునేది శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకుంటారు. అయితే ఆ శాస్త్రంలో ఉన్నటువంటి యొక్క వాక్కులను వాళ్ళ సొంత వ్యాఖ్యానం చేయడానికి లేదు. ఉదాహరణకు Vedas ల్లో భగవంతుడు నిరాకారుడు అనేసి ఒక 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 దగ్గర చెప్పబడింది. ఉదాహరణకు నిరాకారుడు, నిర్గుణుడు, అనాముడు అని చెప్పబడింది. సో ఆ యొక్క సెంటెన్స్ తీసుకొని దాన్ని మనం మార్చడానికి లేదు. అంటే అక్కడ నిరాకారం అంటే ఏంటనేది ప్రత్యక్షంగా దానిలో అక్కడ వివరించబడింది. నిరాకారం అంటే భగవంతుడికి భౌతికమైన ఆకారం లేదు. నిర్గుణుడు అంటే భగవంతుడికి ఆయనకు భౌతికమైన గుణాలు లేవు. భగవంతుడికి అనాముడు అంటే భౌతికమైన నామాలు ఆయనకు లేవు. ఆయన భగ భౌతికమైనటువంటి రూపం కానీ, భౌతికమైనటువంటి లీలలు కానీ, భౌతిక భగవంతుడు పరోవ్యక్తాత్, నారాయణో పరోవ్యక్తాత్ అంటే ఈ భౌతికమైనటువంటి దానికి అతీతమైనటువంటి వాడు భగవంతుడు. అందువల్ల Vedas ల్లో అలా చెప్పబడింది. కానీ అవే Vedas చెప్తున్నాయి భగవంతుడు సాకారుడు, భగవంతుడు దివ్యమైనటువంటి రూపం కలిగినటువంటి వాడు, ఆయన అనేకమైనటువంటి అన అనంత నాముడు, ఆయన అనంత నామాలు ఆయన కలిగినాయి, ఆయన అనంతమైన రూపాలు ఆయనకున్నాయి, అనంతమైన కళ్యాణ గుణాలు ఆయనకున్నాయి, ఆయన దివ్యమైనటువంటి ఆకారం ఉంది. ఎలా చెప్తుంది శాస్త్రం? ఎలా చెప్తుందంటే కందర్ప కోటి కమనీయ విశేష శోభం అంటే కోటి మన్మధుల కంటే కూడా సౌందర్యమైనటువంటి ఒక రూపం ఆయనకుంది. చూడండి, ప్రతి వస్తువుకు ఒక రూపం అనేది ఉంది, ప్రతి వస్తువుకు ఒక పేరు అనేది ఉంది, ప్రతిదానికి ఒక గుణం అనేది ఉంది, ప్రతిదానికి ఒక దాని యొక్క చేసే యాక్టివిటీస్ ఉంది. అలాంటి భగవంతుడికి ఏం లేకుండా ఎలా ఉంటుందండి? భగవంతుడు ఆయన పరిపూర్ణుడు. పరిపూర్ణ అంటే అన్నీ ఆయనకు ఉండాలి. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఆయన పూర్ణం. అప్పుడు అప్పు అపరిపూర్ణ అయిపోతాడు భగవంతుడు. అపరిపూర్ణ అయితే ఆయన భగవంతుడు ఎలా అవుతాడు? ఆయనకు అన్నీ ఉన్నాయి. ఆయన అవ్యక్తంలో ఉండగలుగుతాడు, వ్యక్తంలో ఉండగలుగుతాడు. అందుకనే Bhagavad-Gita లో Krishna చెప్తాడు, అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యతే మాం అబుద్ధయా. అబుద్ధయ అంటే బుద్ధి లేనటువంటి వాళ్ళు ఏమనుకుంటారంటే నేను అవ్యక్తం నుంచి వ్యక్తమైనాను అనుకుంటాను. Krishna స్వయంగా చెప్తున్నాడు ఇక బుద్ధి లేని వాళ్ళ గురించి.
సో బుద్ధి ఉన్న వాళ్ళు ఏం చెప్తారు? వ్యక్తం నుంచి అవ్యక్తం వస్తుంది. భగవంతుడు ఆయన సాకారుడు, ఆయన ఒక వ్యక్తి, మనలాగా కాదు, మనం భౌతికమైన వ్యక్తులం, మనకు ఆత్మ ఉంది. సో ఆయన పరమాత్మ, ఆయన భగవంతుడు, ఆయన నుంచి అవ్యక్తం అనేది వస్తుంది. మయాతతమిదం సర్వం జగత్ అవ్యక్తమూర్తిన, నేను అవ్యక్త రూపంలో ఈ జగత్తంతా వ్యాపించి ఉన్నానని చెప్తున్నాడు Krishna. అట్లనేసి మస్తాని సర్వభూతాని నచాహం తేషమవస్థిత, దానికి స్పష్టంగా Krishna చెప్తున్నాడు. అలా అనేసి నేను దాని ఎందులో లేను, దాని యందు నేను లేను, అంటే ప్రత్యేకంగా నేను ఉన్నాను అక్కడ. అంటే ఏదైతే ఆ వ్యక్త రూపంలో ఉన్నాడో భగవంతుడు ఇక్కడ, అందులో భగవంతుడు నేను దాని యందు లేను, నా యందు అవి ఉన్నాయని చెప్తున్నాడు. సో అంటే ఆయన ఒక వ్యక్తిగా ఉన్నాడు, ఆయన నేను వేరుగా ఉన్నాను దానికి అతీతంగా. ఉదాహరణకు ప్రభుత్వం ఉందనుకోండి, ఇప్పుడు మనం ఏం చెప్తాం, ఇది ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వమైన భూమి అని చెప్తాం, ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వం అనేది ఒక వ్యక్తి, ఒక వ్యక్తులతో కూడుకున్నటువంటి సముదాయం. ఇప్పుడు టాటా కంపెనీ ఉంది, Tata lorry, Tata car, Tata salt, Tata అని టాటాని, మన టాటాని ఒక వ్యక్తి ఉన్నాడు. అట్లా భగవంతుడు ఒక వ్యక్తి, ఆయనకు అనేకమైనటువంటి శక్తులు ఉన్నాయి, అనేకమైన శక్తుల రూపంలో ఆయన అంతా కూడా అవ్యక్తంగా ఉన్నాడు ఆయన. సో ఇది చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలా. ఎంతోమంది మాయావాదులు, నిరాకారవాదులు వాళ్ళు భగవంతునికి రూపం లేదనేసి, గుణాలు లేవనేసి, ఆకారం లేని ఆయన చేతులు కాళ్ళు ఖండించి వేస్తూ ఉంటారు. అది పెద్ద అపరాధం అది. అందుకనే శాస్త్రాన్ని మనం గురు శిష్య పరంపర అనుగతంగా మనం వినాలి. దీని ఏ విధంగానే అర్థం చేసుకోవచ్చు. ప్రజలు ఏ విధంగా ఆ భగవంతుడు దీపం రూపంలో ఉంటాడు, అవ్యక్త రూపంలో ఉంటాడు, వాళ్ళ సొంత వ్యాఖ్యానాన్ని మనం వినకూడదు. ఇక్కడ Srimad Bhagavatam అమల పురాణం ఇది ఇక చాలా పవిత్రమైనటువంటిది, ఇది ప్రమాణమైనటువంటిది, దాని నుంచి మనం వినొచ్చు. Bhagavatam చెప్పబడింది, వదంతి తద్విదస్తత్వం యజ్ఞానం అద్వయం బ్రహ్మేతి పరమాత్మేతి భగవానేతి శబ్ద్యతి. అంటే మూడు అనుభూతులైనటువంటి ఒక సాక్షాత్కారం. ఇది మొదట వదంతి తద్విదస్తత్వం యజ్ఞానం అద్వయం అంటే ఇక్కడ మూడు సాక్షాత్కారాలు, బ్రహ్మన్, పరమాత్మ, భగవాన్. సో బ్రహ్మన్ సాక్షాత్కారం అంటే ఏమంటే భగవంతుని యొక్క ఆయన యొక్క బ్రహ్మజ్యోతి, ఆయన యొక్క కాంతి, ఎఫిలిజెన్స్ మొదటి తరగతి. తర్వాత రెండవ తరగతి పరమాత్మ రూపంలో ఆయన అందరి హృదయాల్లో ఉన్నాడు, పరమాత్మ సాక్షాత్కారం. ఆ తర్వాత ఆ తర్వాత భగవంతుడు ప్రత్యక్షంగా ఆయన భగవంతుడు దానిపైన ఉన్నటువంటిది. సో ఉదాహరణకు ఇది సూర్యకిరణాలతో పోల్చబడి ఉన్నాయి. సూర్యుని యొక్క కిరణాలు అవి బ్రహ్మన్ సాక్షాత్కారంతో పోలిస్తే, పరమాత్మ సాక్షాత్కారం సూర్యుని యొక్క గోళంతో పోల్చబడింది. అయినా లోపల సూర్యుడు ఉన్నాడు. ఇప్పుడు చూడండి, సూర్యుడు మొత్తం ఈ ప్రపంచానికి అంతా వెలుగునిస్తుంది, మనకు కనిపించట్లేదు అనేసి సూర్యుడికి లోపల వ్యక్తి లేదని మనం చెప్పలేము, చంద్రుడు అక్కడ వ్యక్తి లేడని చెప్పలేము.
సూర్యుడు అక్కడ ఉన్నాడు, మనకు కనిపించట్లేనంత మాత్రాన ఆ ఎఫిలిజెన్స్, నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృత అంటే ఆయన యొక్క హిరణ్యమయ పాత్రేన సత్యస్యాభిహితం ముఖం అంటే ఆయన యొక్క తేజస్సు ద్వారా అది కవర్ అవుతుంది. కానీ అది మనం చూడనంత మాత్రాన భగవంతుడికి ఆకారం లేదని కాదు. సో సూర్యుని యొక్క కిరణాలు, ఆయన సూర్యుడే, మనం అంటాం సూర్యుడు వచ్చాడంటాం, అంటే సూర్యుడు స్వయంగా రాడు, ఆయన యొక్క కిరణాలు వచ్చినాయి. ఆ తర్వాత సూర్యగోళం, ఆ లోపల సూర్యుడు ఉన్నాడు, సూర్యుడు అనే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన చారిటర్ పైన ఉన్నాడు ఆయన. సో అదేవిధంగా భగవంతుడు ఈ యొక్క ఎఫిలిజెన్స్ బ్రహ్మజ్యోతి రూపంలో ఆయన ఉన్నాడు, తర్వాత పరమాత్మ రూపంలో ఉన్నాడు, ఆ తర్వాత భగవాన్ ఆయన దివ్యమైనటువంటి శ్యామసుందర రూపాన్ని ఆయన కలిగి ఉన్నాడు. దివ్య శ్యామసుందర అనంతమైనటువంటి రూపాలు ఆయన కలిగి ఉన్నాడు, అనంతమైన శక్తులు ఆయన కలిగి ఉన్నాడు. కానీ ముఖ్యంగా ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే భగవంతుడు ఒక రూపం కలిగి ఉన్నాడు, దివ్యమైన గుణాలు కలిగి ఉన్నాడు, దివ్యమైన నామాలను ఆయన కలిగి ఉన్నాడు, దివ్యమైనటువంటి లీలలు ఆయన చేస్తూ ఉంటాడు. ఏదో అవ్యక్తం అనేది పూర్తిగా అది తప్పు, అది పూర్తిగా శాస్త్రంలో ఖండించబడింది అది. కానీ కొందరు నిరాకారవాదులు, లేదంటే బుద్ధి లేనటువంటి వాళ్ళని చెప్తున్నాడు Krishna అక్కడ, వాళ్ళు తప్పుగా వ్యాఖ్యానం ఇస్తారు. అందుకని ఆ దివ్యమైనటువంటి రూపాన్ని మనం ప్రార్థించవచ్చు, మనం నమస్కరించవచ్చు, ఆయన ఆయన యొక్క నామాన్ని మనం కీర్తించవచ్చు, ఆయన రూపాన్ని మనం కీర్తించవచ్చు, ఆయన గుణాలను మనం కీర్తించవచ్చు, ఆయన లీలల్లో మనం పాల్గొనవచ్చు, ఆయన లీలలను మనం కీర్తించవచ్చు. ఈ విధంగా దాన్నే భక్తియుక్త సేవ అని అంటారు.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
So కానీ నిరాకారవాదులు ఆ నిరాకార జ్యోతిపై, బ్రహ్మన్పై వాళ్ళు ధ్యానం చేస్తూ ఉంటారు, దానిలో అది లీనం అవ్వాలనుకుంటారు. కానీ అది లీనం అవ్వం, లీనం అవ్వలేం మనం. భగవంతుడు ఆయన సాకారుడు. సో దీని గురించి ఇంకా Bhagavad-Gita మనం చదివితే, Bhagavad-Gita యథాతథం చదివి Srimad Bhagavatam చదివితే దీని గురించి డీటెయిల్స్ మనకు తెలుస్తాయి. దయచేసి ఈ Srimad Bhagavad-Gita Bhagavatam దయచేసి చదవండి. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.